హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఆంధ్ర స్పెషల్ పెసరట్టుని ఎలా తయారు చేయాలో చూద్దాము. బయట తిన్నట్టే సాఫ్ట్గా మరియు క్రిస్పీగా ఉంటుంది. 2 కప్పులు పెసర్లు తీసుకుందాము. చూడండి, 2 కప్పులు పచ్చి పెసలు వేస్తున్నాను. హాఫ్ కప్పు బియ్యం పోస్తున్నాను. 2 స్పూన్లు ఉద్దిపప్పు వేసుకుంటాము. 1 టీ స్పూను మెంతులు వేసుకుందాము. వీటిని వాష్ చేసుకొని వస్తాను. వాష్ చేసుకొని వచ్చినాను. ఇది ఓవర్ నైట్ నానాలన్నమాట. చూడండి, వాటర్ పోసేస్తాను. ఒక చెంబు వాటర్ పోస్తున్నాను. బాగా నానిపోతాయి కదా, అందుకని ఓవర్ నైట్ దీన్ని నానబెట్టేద్దాము. చూడండి, ప్లేట్ వేసేసి పక్కన పెట్టేస్తాను వీటిని. చూడండి, అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇది సన్న సగ్గుబియ్యం అనమాట. నైట్ నానబెట్టాల్సిన పని లేదు. లావు అయితే నానబెట్టుకోవచ్చు. నేను ఒక బౌల్లో పోసి పెడతాను. ఇది రేపు మార్నింగు పొద్దునే 2 అవర్స్ ముందు మనము పెసరట్టు చేసుకుంటామన్నప్పుడు 2 అవర్స్ ముందు వీటిని వాష్ చేసేసి నానబెట్టుకుంటాము. చూడండి, ఓవర్ నైట్ నానబెట్టినాను. చూడండి, బాగా నానిపోయినాయి పప్పు. ఇప్పుడు మనము నేను మార్నింగ్ ఏం చేస్తానంటే ఈ సగ్గు బియ్యాన్ని కూడా బాగా నానబెట్టేస్తున్నాను. ఇది సన్నవి కాబట్టి మార్నింగ్ నానబెట్టినాను. లావు అయితే నైట్ నానబెట్టుకోవచ్చు. ఇవి కూడా బాగా నానిపోయినాయి. ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలో మొత్తాన్ని వేసేస్తాను. చూడండి, ఈ సగ్గు బియ్యాన్ని కూడా దీంట్లో వేసేస్తాను. మార్నింగ్ వాష్ చేసి నానబెట్టినాను అనమాట. మొత్తాన్ని వేసేస్తాను. చూడండి, మొత్తం వేసాం కదా. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క వేసుకుందాము. దాంట్లోనే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు అవి వేసుకుందాము. 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. బాగుంటుందన్నమాట. ఇవన్నీ పడితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కరివేపాకు కొద్దిగా వేసుకొని, చూడండి కరివేపాకు వేసినాం కదా. ఒక ఆనియన్ని 4 ముక్కలుగా తరిగినాను, దాన్ని వేసుకుంటాము. మొత్తాన్ని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేసుకొచ్చినాం కదా. దీంట్లో మనం ఏం చేద్దామంటే ఒక కాలు స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. చూడండి, మొత్తాన్ని గ్రైండ్ చేసుకొచ్చినాను. ఇప్పుడు మనకు ఎంత పిండి కావాలో అంత పిండిని మాత్రం యూజ్ చేసుకుందాం. మిగతా పిండిని లోపల పెట్టేద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. తర్వాత యూజ్ చేసుకోవచ్చు అనమాట. పక్క రోజైనా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చూడండి, నాకు ఇది సరిపోతుంది. చూడండి, దీన్ని కొద్ది 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. చూడండి, 10 మినిట్స్ అయిపోయింది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము.
చూడండి, బాగా మిక్స్ చేసుకుందాం. పిండి కొంచెం గట్టిగానే రుబ్బుకోండి, లూజ్గా రుబ్బుకోబాకండి. బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ థిక్నెస్ ఉండాలన్నమాట. ఇంత చిక్కగా ఉంటే బాగుంటుంది. చూడండి, దోశ పెనం కాలుతా ఉంది కదా, పెసరట్టు వేసుకుందాము. మొత్తానికి ఇట్లా బాగా స్ప్రెడ్ చేసేయండి. దాని మీద సన్నగా తరిగిన ఆనియన్స్, దాని మీద కొంచెం కొత్తిమీర, టేస్ట్ బాగుంటుంది రెండు కలిపేస్తే. చూడండి, ఆయిల్ అప్లై చేద్దాము. చూడండి, ఆనియన్స్ వేసిన తర్వాత ఇట్లా పైన ఇట్లా ఒత్తాలన్నమాట. మీకు ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఆనియన్స్ ఎక్కువ కూడా వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఒక సైడే ఇది తిప్పించకూడదు అనమాట. తిప్పించకుండా ఒక సైడే ఇట్లా ఫోల్డ్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో ఆనియన్ పెసరట్టు. చూడండి, ప్లేట్లో తీసుకుందాం. దీనికి పచ్చడి ప్లస్ కారం వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కొద్ది కారం వేసుకొని ఇలా మన రుచికరమైన పెసరట్టు రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని రుచి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.